Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో చాలా రోజుల కిందట మనం షాపు తీయక ముందుకు, రోలింగ్ మిషన్ అమ్మక ముందుకు మన దగ్గరికి ఇద్దరు అమ్మాయిలు ట్రైనింగ్ కోసం వచ్చారండి. సో వాళ్ళతో నేను మోటివేషనల్ వీడియో అయితే ఒకటి చేయించాను అనమాట. సో మన ట్రైనింగ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒక వీడియో అయితే చేయించాను. అది పోస్ట్ చేశాను అనుకున్నాను నేను, తీరా చెక్ చేస్తే రెండు వీడియోలు కూడా పోస్ట్ చేసలేను అనమాట. అంటే ఫీడ్బ్యాక్ అన్నది ఉంటే బెటర్ కదండి. ఇప్పుడు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళ ద్వారా మనకి ఫీడ్బ్యాక్ ఉంది అంటే కనుక మనం తీసుకోవాలా లేదా మిషన్ అన్నది ఒక క్లారిటీ వస్తుంది కదా. సో ఆ విధంగా అనుకుని నేను వీడియో అయితే షూట్ చేశాను. సో పోస్ట్ చేసలేను అనమాట. అందుకే ఇప్పుడు ఈ వీడియో మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజుల కిందటిది, మన షాప్ ఉన్నప్పటి వీడియో అనమాట. సో కాబట్టి ఎవరైనా ట్రైనింగ్ తీసుకున్నాక మిషన్ తీసుకోవాలా లేకుంటే మిషన్ తీసుకున్నాక ట్రైనింగ్ తీసుకోవాలన్నది, రోలింగ్ మిషన్ తీసుకోవాలనే వాళ్ళకి ఈ వీడియో బాగా క్లియర్గా అర్థమైపోతుంది. సో కాబట్టి దయచేసి ఏదో వీడియోస్లో చూస్తున్నాం కదా అని చెప్పేసి మిషన్స్ అయితే తీసుకోకండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేము చేయగలం ఈ వర్క్ అనుకుంటేనే మీరు ఆ మిషన్ అయితే తీసుకోండి. అసలు ఎందుకు నేను ఇంతగా చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను, నేను ఏ వీడియో చేసినా కూడా ఇదే చెప్తున్నాను. ఎందుకు మీకు ఇంతగా చెప్తున్నానంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి ఇది. సో నాకు తెలిసినంత వరకు అయితే ఎయిటీ పర్సెంట్ లేడీస్ మీ చేయలేమన్నమాట మనము. సో మనకు కంపల్సరీ ఇది వర్కర్స్ ఉండాలి. అలాగే వర్కర్స్ చేయాలి అంటే కూడా మనం దగ్గర ఉండి చేపించాలి. సో చాలామంది నాకు కాల్ చేసిన వాళ్ళంతా ఏం చెప్తున్నారంటే, మాకు బోటిక్ ఉందాక మీలాగే మేము కూడా పార్ట్ టైం జాబ్ లాగా తీసుకోవాలనుకుంటున్నాము. సో ఫస్ట్ నేను అలాగే అనుకున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇంత ఉంటుందని నాకు తెలీదు. సో మిషన్ కదా, సో మిషన్లో ఇలా పెడితే అలా తీస్తాంలే అనుకున్నాం. కంప్యూటర్ వర్క్ ఎంత ఈజీగా ఉంటుందో అలాగే ఉంటుంది అనుకున్నాను, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో కంప్యూటర్ వర్క్ అయితే చదువు రాని వాళ్ళు తీసుకొని చేసుకోవచ్చు, దీనికి కూడా చదువు అవసరం లేదు. కాకపోతే ఏంటంటే దీని ట్రైనింగ్ వేరుంటుంది, దీని ట్రైనింగ్ వేరుంటుంది, దీని వర్క్ వేరుంటుంది, దీని టోటల్ డిఫరెంట్ వేర్ వర్క్ అన్నది డిఫరెంట్ అనమాట. సో ప్రతి ఒక్కటి కూడా మనమే చేసుకోవాల్సి ఉంటుంది. ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే మెయిన్గా చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ట్రైనింగ్ తీసుకోవాలి, తీసుకుంటేనే ఈ మిషన్ తీసుకోవాలి. నేను ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోలేదు, మిషన్ తీసుకున్న తర్వాత ట్రైనింగ్కి వెళ్ళాను. సో కాబట్టి నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. సో నాలాగా మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి నేను అందరికీ కూడా ఫస్ట్ మిషన్ తీసుకుంటే మీరు ట్రైనింగ్ తీసుకోండి అనే చెప్తున్నాను అనమాట. బేసిక్గా మీరు ట్రైనింగ్ తీసుకోవడంలోనే మీకు అర్థమైపోతుంది అనమాట, ఈ మిషన్ మేము తీసుకోగలమా, ఈ వర్క్ మేము చేయగలమా అని చెప్పేసి. చాలామంది రోలింగ్ మిషన్ అంటే రోలింగ్ మిషన్ ఒకటి తీసుకుంటే చీరలు ఇలా పెడితే ఇలా వచ్చేస్తాయి, డబ్బులు సంపాదించవచ్చు అనుకుంటున్నారు. డబ్బులు అయితే సంపాదించవచ్చండి, కానీ అదొక్క పని కాదు, బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. ఎవరైనా బ్యాక్గ్రౌండ్ వర్క్ చూడాలంటే మన ఛానల్లో బోలెడన్ని వీడియోస్ ఉన్నాయి. సో తులసి బొటిక్ వ్లాగ్స్లో ఉన్నాయి, Manjula Fashionsలో ఉన్నాయి. సో ఈ రెండు ఛానల్స్లోకి వెళ్ళి మీరు చూసారంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎలా ఉంటుంది అన్నది నేను ఆల్మోస్ట్ చూపించాను. ఇంకా బేసిక్స్ కానివ్వండి, తర్వాత కెమికల్స్ విషయం కానీ ఇవన్నీ కూడా మేము పబ్లిక్లో పెట్టలేదు. సో కాబట్టి ఎవరికైనా కెమికల్స్ గురించి కానివ్వండి లేదా ట్రైనింగ్ గురించి కానీ ఏదైనా ఫీడ్బ్యాక్ కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉండే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
సో ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. మీ క్లారిటీ వచ్చిన తర్వాత ఓకే నేను ఈ వర్క్ చేయగలను అనుకుంటే హ్యాపీగా మిషన్ తీసుకోవచ్చు. Monthly sixty to seventy thousand వరకు ఎర్న్ చేయొచ్చు. నేను సీరియస్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఆ అమౌంట్ అన్నది ఎర్న్ చేశాను నేను. ఇంకోటి ఏంటంటే ఈ మిషన్లో ఫినిషింగ్ వచ్చినట్టుగా మనం నార్మల్గా స్టిక్స్కి చూడితే రాదండి. ఆ స్మూత్నెస్ అన్నది ఒక సైడ్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో కట్టుకున్నప్పుడు కూడా మనకి కొత్త శారీ కట్టుకున్నాం అనే ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట. సో కాబట్టి మీరు ఎవరైనా మిషన్ తీసుకోవాలంటే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. ఇప్పుడైతే మన స్టూడెంట్స్ చెప్పినటువంటి
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను రోలింగ్ మిషన్కి ట్రైనింగ్ ఇస్తానని చెప్పేసి చాలా వీడియోస్ పెట్టినా, పెట్టిన తర్వాత మిషన్ సేల్ చేసిన తర్వాత అందరు రెస్పాండ్ అవుతున్నారు. మేము వస్తాం అక్క రోలింగ్ ట్రైనింగ్కి, మిషన్ ట్రైనింగ్కి వస్తామని చెప్పేసి అడుగుతూ ఉన్నారు చాలామంది. సో నేనైతే మిషన్ సేల్ చేసేసాను. ఇప్పుడు మిషన్ సేల్ చేసిన తర్వాత ట్రైనింగ్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మళ్ళీ మీలో ఒక డౌట్ అయితే మీకు రావచ్చు. మీరు ట్రైనింగ్ తీసుకోవాలి అంటే మిషనే ఉండాల్సిన అవసరం లేదండి. మిషన్ లేకున్నా కూడా నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను. ఎవరైనా రావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇక్కడ ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన దగ్గరికి ఇప్పుడు నేను రీసెంట్గా మన మిషన్ అమ్మిన తర్వాత కూడా నేను ఒక నలుగురికి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. సో వాళ్ళలో ఈ అమ్మాయి ఒకరు. నీ పేరు ఏం పేరమ్మా?
సురేఖ.
సురేఖ ఈ అమ్మాయి పేరు. సో నువ్వు ట్రైనింగ్కి వచ్చావు కదా, ఎలా రావాలనుకున్నారు మీరు ఇక్కడికి? ట్రైనింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
మీ వీడియోస్ చూస్తుంటాం అక్క మేము యూట్యూబ్లో, అవి చూసి బాగా ఇంప్రెస్ అయ్యాము. వచ్చి ఎలాగైనా ఇది నేర్చుకోవాలనుకున్నాము. కానీ మీరు
అంటే మీరు మిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారా?
వర్క్ చూసిన తర్వాత మీరు చెప్పే విధానాన్ని బట్టి మేము తీసుకోవడానికి
అంటే ఫస్ట్ వీడియోస్ చూసినాక మీరు మిషన్ తీసుకోవాలి అనుకున్నారా, లేకుంటే మిషన్ తీసుకోవాలని ఆలోచన వచ్చిన తర్వాత మీరు నా వీడియోస్ చూసారా?
వీడియోస్ చూసిన తర్వాత మిషన్ తీసుకోవాలనే ఆలోచన వచ్చింది.
ఓకే, ఇప్పుడు మీకు ట్రైనింగ్ కంప్లీట్గా అయిపోయింది కదా. మీ వీళ్ళకి నేను వచ్చేసి వన్ అండ్ హాఫ్ డేలోనే ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. సో మీ ట్రైనింగ్ వన్ అండ్ హాఫ్ డేలోనే జరిగింది. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీకు ట్రైనింగ్ కంప్లీట్గా అర్థమైందా, లేకుంటే ఇంకా అక్క ఏమైనా చెప్పింటే బాగుండే అనిపిస్తుందా?
లేదాక మీరు అన్నీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మాకు చాలా హ్యాపీగా అనిపించింది. దూరం వచ్చినందుకు, మేము అంత దూరం నుంచి దూరం వచ్చినందుకు సాటిస్ఫాక్షన్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము రాజమండ్రి నుంచి వచ్చాము అక్క.
రాజమండ్రి నుంచి వచ్చారండి వీళ్ళు. యాక్చువల్గా ఇద్దరు వచ్చారు, తనొకరు ఇంకొక పర్సన్ వచ్చారనమాట. సో అంత దూరం నుంచి వచ్చేయడానికి వీళ్ళకి థర్టీన్ అవర్స్ జర్నీ అనమాట కర్నూలుకి. సో థర్టీన్ అవర్స్ జర్నీ చేసిన తర్వాత సాటిస్ఫై అనిపిస్తుందా?
అవునక్క.
మీరు నాకు కాదు ఆడియన్స్కి చెప్పండి, ఎందుకంటే చాలామంది మిషన్స్ చూస్తున్నారు, ఊరికే చీర ఇలా పెట్టేస్తే అలా వస్తుంది అనే ఆవేశపడేసి మిషన్స్ తీసుకుంటున్నారు. సో మిషన్ తీసుకోవడం తప్పని నేను చెప్పను, అలాగే మిషన్ తీసుకున్న తర్వాత నష్టం ఉంటుందని కూడా నేను చెప్పను. మిషన్ తీసుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీకు బిజినెస్ అయితే ఉంటుంది. మీరు దీన్ని మెయింటైన్ చేసుకోగల కెపాసిటీ మీలో ఉందా లేదా అనేది ఫస్ట్ మీకు ట్రైనింగ్లోనే తెలిసిపోతుంది. ట్రైనింగ్ లేకుండా మిషన్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే తర్వాత మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అది మీ ద్వారా చెప్పండి, నేను చెప్పింది కరెక్టా కాదా? మిషన్ తీసుకున్నాక ట్రైనింగ్ తీసుకునేది బెటర్ అంటారా, ట్రైనింగ్ తీసుకొని మిషన్ తీసుకోవడం బెటర్ అంటారా?
లేదక్క. ట్రైనింగ్ తీసుకొని అది మనం చేయగలుగుతామని నమ్మకం వచ్చినప్పుడు మిషన్ తీసుకోవడం బెటర్.
మిషన్ తీసుకున్నాక ట్రైనింగ్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి?
మిషన్ తీసుకున్నాక ట్రైనింగ్ మనం చేయలేకపోతే అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ అంతా లాస్ అయిపోతాం కదా.
ఈ అన్ ఇప్పుడు మనము ఎన్ని మిషన్స్ కావాలి టోటల్గా?
మనం చేయగలం చేయలేము అనే దాంట్లో ఆలోచించాలి.
మనం రోలింగ్ మిషన్ ఒక్కటే తీసుకుంటే సరిపోతుందా?
లేదక్క, ఇంకా వీటికి సంబంధించి చాలా
టోటల్గా మనకి ఈ ఒక్క మిషన్తో కాదండి, ఈ మిషన్తో పాటు ఇంకా త్రీ మిషన్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో అన్నింటికీ కలిపి కొంత అమౌంట్ అయితే అవుతుంది. సో అంత అమౌంట్ పెట్టేటప్పుడు ఈ వర్క్ మొత్తం మేము చేయగలమా, మేము చేయగలమనే కెపాసిటీ మా దగ్గర ఉందా అన్నది మీకు ట్రైనింగ్లో ఈజీగా తెలిసిపోతుంది. ట్రైనింగ్ అన్నది చాలా వరకు చాలా చోట్ల చూపిస్తున్నారు, కానీ ఆ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే మోటివేట్ చేసేటట్టు మాత్రమే ఉంటుంది. కానీ మన దగ్గర ట్రైనింగ్ ఎలా ఉంటుంది?
మాకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది, ప్రాక్టికల్గా చేసి చూపించారు.
ప్రాక్ ప్రాక్టికల్గా చేసి చూపిస్తాం మనం. మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి చెప్పం మనం, చే వాళ్ళతో చేపిస్తాం. వాళ్ళతో చేపించటం వల్ల ఈ వర్క్ నేను చేయగలనా లేదా అనే కాన్ఫిడెంట్ వాళ్ళలో వస్తుందన్నమాట. ఒకవేళ మీరు ఈ ఈ ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ వర్క్ నేను చెయ్యలేను అనుకున్నారనుకోండి, ట్రైనింగ్కి పెట్టిన డబ్బులు మాత్రమే మీకు వేస్ట్ అవుతాయి. లేదనుకోండి, ఫస్ట్ మిషన్స్ అన్నీ తెచ్చుకున్న తర్వాత ట్రైనింగ్కి వెళ్ళినారనుకోండి, అప్పుడు ఏమేం ప్రాబ్లమ్స్ అవుతాయి అనేది నేను ఇక్కడికి వస్తే చెప్తాను. పర్సనల్గా చెప్పేటివి ఉంటాయి కొన్ని, కొన్ని పబ్లిక్లో చెప్పలేం కదా. సో మొత్తం డబ్బు వేస్ట్, టైం వేస్ట్, మానసిక రోగాలన్నీ వచ్చేస్తాయి అన్నమాట, డబ్బు పోయింది డబ్బు పోయిందని. సో కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ ట్రైనింగ్. ఈ మిషన్కి అయితే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అండి, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా నేను. ఈ మిషన్కి ఖచ్చితంగా ట్రైనింగ్ అయిన తర్వాతనే మిషన్ వరకు వెళ్ళండి, లేదంటే వద్దు. కంప్యూటర్ మిషన్ అయితే హ్యాపీగా ఫస్ట్ మిషన్ తెచ్చుకోండి, తర్వాత ట్రైన్ అవ్వండి. అది ట్రైనింగ్ ఏం పెద్ద పని ఉండదు. మిషన్ తెచ్చిన తర్వాత కూడా మీరు నేర్చుకోవచ్చు ఈజీగా, మీరు అందులో చేయగలరు వర్క్. కాబట్టి అది మాత్రం గుర్తుంచుకోండి. So thank you so much అమ్మా, మీకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన అన్నేందుకు.
Thanks అక్క. మీకు కూడా thank you. మీరు అంత దూరం నుంచి వచ్చినందుకు మాకు చాలా బాగా చెప్పారు అక్క.
ఓకే అమ్మా, thank you. వీళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యారంట. మరి మీలో ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవ్వాలి అనుకుంటే తప్పకుండా మన దగ్గరికి రావచ్చు, మన దగ్గర ట్రైనింగ్ తీసుకోవచ్చు. కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది కదా, కాంటాక్ట్లో మీరు అందరినీ అడిగి కనుక్కొని సజెషన్స్ తీసుకొని వచ్చేసేయండి. బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.